విశాలమైన ప్రాంగణంలోని శ్రీ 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 నూకాంబిక అమ్మవారు ఇదిగో ఈ వేప చెట్టు, రావి చెట్టు ఉన్న చోట వెలయడం అయితే జరిగిందండి. మరి అమ్మవారు ప్రతిరూపము ఇక్కడ ఉండేటప్పుడు చిన్న గుడి అయితే ఉండేది. అక్కడి నుంచి అమ్మవారిని తీసుకువచ్చి లోపల గుడి లోపల ప్రతిష్ఠించడానికి ప్రయత్నించారు. ఆ సమయంలోని అమ్మవారి నడుం భాగం దగ్గర బీటలు వచ్చి విరిగిపోవడంతో అమ్మవారి ప్రతిరూపాన్ని అలా ప్రతిష్ఠించకూడదు కాబట్టి పెద్ద పూజారి గారు చెప్పిన విధంగా అమ్మవారిని జాగ్రత్తగా తీసుకువెళ్ళి సముద్రంలోనైతే నిమజ్జనం చేసేశారంట. మరి సముద్ర గర్భంలోని వెళ్ళి చేరుకోకుండా అమ్మవారు మళ్ళీ వెనక్కి రావడంతో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి దొరకడంతో అమ్మవారి ప్రతిరూపాన్ని తీసుకువెళ్ళి మ్యూజియంలో పెట్టారని, మరి దాన్ని రేడియో కార్బన్ డేటింగ్ చేసిన తర్వాత అది 13వ శతాబ్దం నాటి విగ్రహం అని తేల్చారంటండి. మరి అటువంటి అద్భుతమైన విగ్రహం ఇక్కడికి ఎలా వచ్చింది ఏంటి అనేది ఎవరికీ తెలీదు. అయితే మరి ఇక్కడ మటుకు అమ్మవారి ప్రతిరూపంగా మరొక విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. అండ్ అలాగే లోపల ఇంత మంచి గుడి ఉందని మాకు కూడా తెలీదు. మేము వెళ్ళేసరికి సాయంత్రం 5:30 అయితే అవుతుందండి. అప్పటికి ఇంకా పూజారి గారు అయితే రాలేదనమాట. మరి అమ్మవారు సింహవాహిని కాబట్టి ఇక్కడైతే ముందున అమ్మవారికి ఎదురుగుంటా సింహాన్ని, ఇంకా తలుపుల మీద అష్టలక్ష్ములు అయితే కనిపిస్తున్నారు. అండ్ పైన చూసుకున్నట్లయితే ఇదిగోండి ఈ రకంగా ఫాల్ సీలింగ్కి అష్టలక్ష్ములను అయితే పెట్టారండి. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, సకలైశ్వర్యాలకు ప్రధానమైన ధనలక్ష్మిని ఇక్కడైతే ఇలా అష్టలక్ష్ముల్ని కూడాను పెట్టారండి. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలోని మనకి ఈ రకంగా గుడి ఉంటుందని అస్సలు అనుకోం కదా. అయితే మరి దీని ఎగ్జాక్ట్ లొకేషన్కి వచ్చేటప్పటికి మనకి
విశాఖపట్నం pmpalem SFC ఉంది కదండి, దాని పక్కన డబల్ రోడ్ అయితే ఉంటుంది. ఆ డబల్ రోడ్ గుండా తిన్నంగా వచ్చేసి లెఫ్ట్ తీసుకుంటే లాస్ట్ లెఫ్ట్ మళ్ళీ మనకి తిన్నంగా ఒక రోడ్డు అయితే కనిపిస్తుంది. ఆ రోడ్డు అంటే వెళ్తే అక్కడ టెంపుల్ అయితే ఉంటుందండి. నూకాలమ్మవారి టెంపుల్ అంటే ఎవరైనా చెప్పేస్తారు. మరి టెంపుల్ లోపలికి వెళ్తే మనకి ఒకవైపు విఘ్నేశ్వర స్వామి ఇదిగో ఈ రకంగానైతే ప్రతిష్ఠించారు. ఇక్కడ పూజలు కూడా చేస్తూ ఉంటారు. దాని పక్కనే అయ్యవారిని కూడా ప్రతిష్ఠించారు. మరి వెనకాతల అమ్మవారి ప్రతిరూపం వెనకాతల కూడాను శక్తులు ఉండాలి కాబట్టి, త్రిశక్తి స్వరూపం కాబట్టి త్రిశక్తులను అక్కడైతే పెట్టించారు.
ఇదిగోండి, స్వామివారు నాగేంద్రుని పడగ నీడలో ఉన్నట్టు ఈ రకంగా ప్రతిష్ఠించడం అయితే జరిగింది. దాని పక్కనే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెమలి వాహనుడు కాబట్టి నెమలితో సహా ఈ రకంగానైతే ఇక్కడ ప్రతిష్ఠించారండి. చాలా అందంగా, చాలా ముగ్ధ మనోహరంగానైతే అనిపించిందనమాట. ఇక్కడే చాలాసేపు ఉండిపోయాము. అండ్ పక్కన మనకి చూసుకున్నట్లయితే వారాహి అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారండి. ఈ మధ్య కాలంలోని బాగా ఎక్కువగాను పూజలు అందుకుంటున్న ఈ వారాహి అమ్మవారిని ఇక్కడ చూడడం నాకు చాలా సంతోషం అనిపించిందండి. మరైతే గుడి ప్రాంగణం అంతా కూడాను ఎలా ఉంది ఏంటి అనేది చూపించేస్తాను, వచ్చేయండి. మరి బయట నుంచి మనం చూసుకున్నట్లయితే అమ్మవారికి ఎదురుగాను అమ్మవారి తమ్ముడైన పోతురాజు స్వామి, దాని వెనకాతల వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉండడం అనేది ప్రత్యేకం కాబట్టి అక్కడైతే జంట నాగుల్ని ప్రతిష్ఠించారండి. మరి ఇదిగో అమ్మవారి ముగ్ధ మనోహర స్వరూపాన్ని మీరు కూడా దర్శించుకోండి. ఇదిగో మేము వెళ్ళి చక్కగా లలిత అయితే చదువుకున్నాము. ఆ రోజు అమావాస్య కావడం, అది శుక్రవారం సాయంత్రం మేము అలా చదవడం మాకు చాలా సంతోషంగా అనిపించింది. మరి అమ్మవారి ఆలయం పక్కనే మనకి ఆంజనేయ స్వామి కూడాను కొలువుతీరి ఉన్నారనమాట. చక్కగా సీతారాముల వారు పైన అయితే మనకి దర్శనమిస్తున్నారు లక్ష్మణ స్వామితో సహా. మరి దీని లోపలికి వెళ్ళడానికి అప్పుడే తీయలేదు కాబట్టి నేను లోపలైతే చూపించలేకపోయాను. మనకెంత డబ్బున్నా ఎంత ఆస్తి ఉన్నా కూడాను సంతోషం, సుఖం అనేది మన మనస్సు ప్రశాంతంగా ఉండేటప్పుడే వస్తుందండి. మరి గుడికి వెళ్ళేది అందుకోసమే కదా. అటువంటి గుడి ప్రాంగణం ఇలాంటి ఆహ్లాదకరమైన ప్రశాంతకరమైన వాతావరణంలో ఉంటే మనకి ఇంకా బాగుంటుంది కదండి. మరి వర్షాలు పడేటప్పుడు ఇక్కడ పెద్ద గడ్డ అయితే పారుతూ ఉందండి. చుట్టూ అంతా కూడా ఇదిగో ఈ రకంగానైతే ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ప్రత్యేకించి ఆ సంతానం లేని వారికి సంతానం కలుగుతుందండి అమ్మవారి దగ్గరికి వచ్చి మొక్కుకున్నట్లయితే ఆదివారాలు చేస్తామని. అలాగే చాలామందికి వివాహాలు ఆలస్యం అవుతున్నాయి కదా, అటువంటి వారికి కూడాను తొందరగా వివాహం అయితే జరుగుతుందన్నమాట. మరి మీరు కూడా వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకోవాలి అనుకుంటే pmpalem SFC road పక్కన డబల్ రోడ్డు అయితే ఉంటుంది. దాని తిన్నంగా వచ్చేసి లెఫ్ట్ తీసుకుంటే మీకు వినాయకుడి గుడి అయితే కనిపిస్తుంది. ఇంకా అక్కడి నుంచి చాలా దగ్గరండి ఈ గుడి. మరి ఆ నూకాల అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.